హలో అండి, ఈరోజు మన ఛానల్లో కొన్ని manchi matalu జీవిత సత్యాల్ని తెలుసుకుందాం. ఈరోజు నువ్వు ఒకరి పట్ల చూపే నిర్లక్ష్యం రేపు ఇంకొకరి నుండి అనుభవిస్తే అర్థమవుతుంది. దూరంగా ఉన్న వారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్న వారిని దూరం చేసే శక్తి, ఆ శక్తి ఒక్క నోటి మాటకే ఉంది. అది కత్తి కంటే పదునైనది, అమృతం కన్నా తీయనైనది. అందుకే అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. పూలమాల అందంగా ఉంటుంది, కానీ అల్లిన దారం కనబడదు. గోడ మీద ఫోటో ఫ్రేమ్ అందంగా ఉంటుంది, కానీ దాన్ని మోసే మేకు కనపడదు. జీవితం కూడా అంతే, గెలుపు మాత్రమే కనిపిస్తుంది, కానీ దాని వెనకాల ఉన్న కష్టం ఎవ్వరికీ కనిపించదు. మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని మనీతో గడిపేస్తున్న వారే ఎక్కువ ఇప్పటి కాలంలో. ఊపిరిలాంటి తను దూరం అయ్యాక మరో ఆయువు లాంటి కన్నీరు తోడయ్యింది. విషం, వేషం రెండూ కూడా ఒక్కటే. ఎందుకంటే విషం మనిషిని చంపుతుంది, వేషం మనసును చంపుతుంది. అందుకే అంటారు, నటించే బంధాలు ఎన్నటికీ శాశ్వతం కాదు అని. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరం అవ్వడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికైనా ఇవ్వగలిగే అత్యంత ఖరీదైన బహుమతి సమయం. దాన్ని పదిలంగా మధురంగా ఉపయోగించండి. ఎందుకంటే ఆ సమయం ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానిది, సంపాదించుకోలేనిది. కొన్ని దృశ్యాలు చూడకపోవడం కళ్ళకు మంచిది, కొన్ని విషయాలు వినకపోవడం చెవులకు మంచిది, కొందరి గురించి ఆలోచించకపోవడం మనసుకు మంచిది. నీ జీవితంలో నిన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయాలని చూడకు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది, ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు.
నన్ను నేను మర్చిపోయిన క్షణాలు ఉన్నాయేమో, నిన్ను మర్చిపోయిన క్షణం లేదు. నిన్ను మరిచిన క్షణం నేను లేనట్టేనేమో. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయి. ఎందుకంటే జీవితమంతా తలదించుకొని బతకటం అసాధ్యం. ఎవరి కోసం ఏదీ ఆగిపోదు. ప్రపంచం ఎప్పుడూ ఒకేలా సాగిపోదు. నువ్వు ఉంటే నీతో కలిసి నడుస్తుంది, లేదంటే ఇంకొకరితో కలిసి నడుస్తుంది. ఓటమి లేనివాడికి అనుభవం రాదు, అనుభవం లేనివాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపును స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. ఎలా నిలదొక్కున్నావు అన్నది కావాలి. ఏళ్ల తరబడి నీళ్లలో ఉన్న రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు. ఎదుటివారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్లేదు, అపహాస్యం చెయ్యకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి. దానిని అభినందించే మంచి మనసు ఉండాలి. తోటమాలి రోజూ నీరు పోసినా కాలం వచ్చినప్పుడే ఆ చెట్టు ఫలాన్నిస్తుంది. అలాగే రోజుకో మంచి పని చేస్తూ ఉండండి. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పక కనిపిస్తుంది. కొంతమంది నీవేం చేసినా నీపై రాళ్ళు విసురుతూనే ఉంటారు. ఆ రాళ్లతో నీ చుట్టూ గోడ కట్టుకోవచ్చు, లేదా వారి మధ్య వారధి కట్టవచ్చు. గుర్తుంచుకో, నీ జీవితాన్ని నిర్మించుకోవలసినది నీవే. మంచి నిర్ణయం తీసుకో. అందం అనేది ధరించే దుస్తుల్లో లేదు, మనిషిలో దాగిన మానవత్వంలో ఉంటుంది. అందం అనేది నవ్వే పెదవిలో లేదు, బాధను దాచుకునే గుండెల్లో ఉంది. అందం అనేది అవమానించే గుణంలో లేదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంది. చేసిన ప్రతి పనిలోనూ ఆనందం దొరకకపోవచ్చు, కానీ ఏ పని చేయకుండా ఆనందాన్ని మాత్రం పొందలేము.
ప్రపంచాన్ని చూసే కళ్ళు తమను తాము చూసుకోలేవు. ఇతరుల తప్పులను చూసేవారు తమ తప్పులను తాము చూసుకోలేరు. ఆకు ఈరోజు రాలిపోవచ్చు, కానీ ఒకప్పుడు అది నీకు నీడనిచ్చిన సంగతి మరువకు. గతంలో నీకు సాయపడిన వారు ఇప్పుడు నువ్వు సాయపడే స్థితిలో లేకపోయినా వారిని మరువకు. నిందలు వేయడం చాలా సులభం, కానీ మోసేవారికే తెలుసు దాని బరువు. మాటలు జారడం సులభమే, కానీ ఆ మాట పడేవారికే తెలుసు దాని నొప్పి. హక్కులేని బంధం, నిజాయితీ లేని ప్రేమ, స్వార్థంతో కూడిన స్నేహం, నమ్మకం లేని జీవితం ఎక్కువ కాలం ఉండలేవు. నచ్చని ప్రతి వారిని దూరం చేసుకుంటూ పోతే చివరికి లోకంలో మనకు నచ్చేవారంటూ ఎవ్వరూ మిగలరు. మాట చిన్నదైనా మనస్సును గాయపరుస్తుంది. ఓ చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్ని రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నదే, ఫలితాలు జీవితకాలం ఉంటాయి. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలాడే అనుబంధాలకు మౌనంగా దూరం కావడమే చాలా మంచి మార్గం. నీ మేలు కోరేవారు ఎప్పుడూ నీకు తెలియకుండానే నిన్ను అనుసరిస్తూ ఉంటారు. వారిని వెతికి పట్టుకోవడం విజ్ఞత, నిలుపుకోవటం నీ బాధ్యత. మనం బాధపడితే ఓదార్చేవాళ్ళు కొందరు, మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవాళ్ళు మరికొందరు. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా వాళ్ళని వదులుకోవద్దు. మంచి చేయటానికి ఆరాటపడాలి, అంతేకాని మంచి అనిపించుకోవడానికి కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.